Jammikunta పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో నిర్వహిస్తున్న 69వ జిఎస్ఎఫ్ పోటీలు 3 రోజులు ఉత్సాహంగా కొనసాగాయి. శుక్రవారం రోజున ఎస్టీఎఫ్ క్లోజింగ్ సెరమనీ నిర్వహించారు. ఎంఈఓ హేమలత ఆధ్వర్యంలో గెలుపొందిన జట్లకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పట్టణ సిఐ రామకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలతో శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసం విద్యార్థులకు ఉపయోగపడుతుందని తెలిపారు. వివిధ పాఠశాలల నుంచి సుమారు 400 మంది విద్యార్థులు పాల్గొన్నారు. Vidyodaya, Saint Thomas, Lotus Pond, ZPHS Korapalli, boys high school, ZPHS Vavilala, social welfare పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. అండర్ 14 విభాగంలో వాలీబాల్ మొదటి స్థానంలో జెడ్పీహెచ్ఎస్ కోరపల్లి, రెండో స్థానంలో Saint Thomas, under 17 volleyball ZPHS boys మొదటి స్థానం, రెండవ స్థానంలో సోషల్ వెల్ఫేర్, అండర్ 14, 17 ఖోఖోలో మొదటి స్థానంలో సోషల్ వెల్ఫేర్, రెండో స్థానంలో జెడ్పీహెచ్ఎస్ కోరపల్లి విద్యార్థులు నిలిచారు. అండర్ 14 కబడ్డీ మొదటి స్థానంలో సెయింట్ థామస్, రెండవ స్థానంలో సోషల్ వెల్ఫేర్, అండర్ 17 కబడ్డీ మొదటి స్థానంలో విద్యోదయ, రెండో స్థానంలో జెడ్పీహెచ్ఎస్ కోరపల్లి గెలిచాయి. అయితే గెలుపొందిన విద్యార్థులు జిల్లా స్థాయికి ఎంపికైనట్టు మండల ఎస్టీఎఫ్ సెక్రటరీ శ్రీలత తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేష్, కోరపల్లి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ రెడ్డి, పిడి శ్రీనివాస్, ప్రేమలత, రేణుక, వివిధ పాఠశాలల పీటీలు పాల్గొన్నారు.
First place. Sports and games winners and runners కి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ తెలియజేస్తూ, ఫస్ట్ అథ్లెటిక్స్ విభాగంలో second place Asha Begum, Cambridge. Third place Ayesha Begum, Cambridge. First place ZPHS Korapalli, ఈ రితిక. కబడ్డీ.